నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ ఒక మంచి టేస్టీ, యమ్మీ అలాగే healthy బర్ఫీ రెసిపీ చూపిస్తున్నాను. బర్ఫీ అంటే మళ్ళీ చక్కెర బెల్లంతో చేస్తుంది అనుకుంటున్నారా? కాదండి, ఇందులో చక్కెర లేదు, బెల్లం లేదు, ఖర్జూర్తోని చేసుకోబోతున్నాం అనమాట. స్వీట్నెస్ కోసం ఇందులో నేను ఖర్జూర్ యూస్ చేశాను. అసలు ఎంత healthy అంటే ఇందులో మనం అన్ని డ్రై ఫ్రూట్స్ కానీ నట్స్ కానీ అన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనం ఇందులో యూస్ చేయబోతున్నాం అనమాట. దీన్ని ఈజీగా ఎలా చేసుకోవాలో నేను ఇవాళ చూపించేస్తాను, పదండి. సో ముందుగా మనము ఒక ప్యాన్లోకి అన్నీ కూడా వేసుకుని డ్రై రోస్ట్ చేసుకొని తీసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ముందుగా ఇలా ఒక బౌల్ అయితే పెట్టేసుకున్నాను, చిన్న బౌల్. దాన్ని బట్టి నేను ఇక్కడ క్వాంటిటీస్ అన్నీ కూడా తీసుకుంటున్నాను. ఒక 1 బౌల్ అంత బాదం వేసాను, అలాగే కాజు కూడా వేసుకున్నాను. కొంచెం నేను కాజు క్వాంటిటీ కొంచెమే వేసుకున్నాను. మీరు కావాలంటే ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవచ్చు. బాదం ఎంత వేసుకున్నారో అలాగే కాజు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక 1 కప్ అంతా అవిసెలు నేను ఇక్కడ వాడాను. అవిసెల్ని ఇంగ్లీష్లో ఫ్లాక్సీడ్స్ అని కూడా అంటారు కదా. మంచి కాల్షియం అలాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయి అవిసెల్లో. అది డైలీ కన్స్యూమ్ చేయడం వల్ల చాలా మంచి చేస్తుంది మన బాడీకి అయితే. ఆ తర్వాత ఒక హాఫ్ కప్ అంతా పంప్కిన్ సీడ్స్, అదే అండి గుమ్మడికాయ గింజలు, అలాగే ప్రొద్దుతిరుగుడు పువ్వు గింజలు కూడా ఉంటాయి కదా, సన్ఫ్లవర్ సీడ్స్, అవి కూడా నేను ఇక్కడ ఒక హాఫ్ కప్ అంతా వేసుకున్నాను. ఇలా ఇవన్నీ కూడా వేసుకుని ఒకసారి బాగా రోస్ట్ చేసుకున్నాక నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ అంతా ఓట్స్ అయితే తీసుకున్నాను. మనం నార్మల్గా ఓట్స్ చేసుకుంటూ ఉంటాం కదా, అదే ఓట్స్ నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను. అలాగే ఒక 1 స్పూన్ అంతా ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకున్నాను ఇందులోకి. కొబ్బరి పొడి వేయడం వల్ల మైల్డ్ కోకోనట్ ఫ్లేవర్తో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇవన్నీ కూడా ఇలా మంచిగా దోరగా వేంపుకోవాలి. ఏమాత్రం కూడా మాడనివ్వకుండా, ఎక్కువసేపు కూడా ఇవి వేంపకుండా కొంచెం సేపు ఇలా కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టేసుకుందాం. చూసారు కదా, ఇదంతా కూడా చల్లారిపోతుంది. ఆ మధ్యలో నేను ఇక్కడ చాక్లెట్ని కరిగించి తీసుకుంటున్నాను. నేను ఇక్కడ 70% డార్క్ చాక్లెట్ తీసుకున్నాను. ఇది మనము బర్ఫీ మీద వేసుకొని మంచిగా సెట్ చేసుకోవడం వల్ల పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు ఏంది, మనకు కూడా చాక్లెట్ అంటే ఇష్టమే కదా. ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, అలాగే healthy కూడా. ఇది ఇందులో ఎక్కువగా షుగర్స్ ఉండవు కాబట్టి నేను ఇక్కడ డార్క్ చాక్లెట్ తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ డైరీ మిల్క్ అయినా కూడా తీసుకోవచ్చు. ఇలా డబుల్ బాయిలింగ్ మెథడ్లో నేను ఇక్కడ చాక్లెట్ అంతా కూడా కరిగించి తీసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం ముందుగా వేంపుకున్న గింజలన్నీ కూడా మంచిగా చల్లారిపోయాక ఇలా ఒక మిక్సీ జార్లో వేసేసుకొని మంచిగా బరకగా ఉండేటట్టు పౌడర్ చేసుకుని తీసుకుందాం. ఇలా దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి ఖర్జూర్ వాడుతున్నామని చెప్పాను కదా స్వీట్నెస్ కోసం. నేను ఇక్కడ ఖర్జూర్ని ఒక 15 ఖర్జూర్లు అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ లోపల గింజలన్నీ కూడా తీసేసుకొని ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులో నేను ఇక్కడ ఎండు ద్రాక్ష తీసుకున్నాను, అదే అండి కిస్మిస్ తీసుకున్నాను. మీరు కావాలంటే కిస్మిస్ని స్కిప్ అయినా కూడా చేసేసుకోవచ్చు.
ఆ తర్వాత నేను ఇది మంచిగా మిక్సీ పట్టుకొని తీసేసుకున్నాను ఖర్జూర్ని కూడా. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్లో మనము మిక్సీ చేసుకున్న ఈ ఖర్జూర్ పేస్ట్ అంతా కూడా వేసేసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా స్పాచులతో కష్టమవుతుందని నేను చేయితోనే మంచిగా ఈ ఖర్జూర్ పేస్ట్ అంతా కూడా డ్రై ఫ్రూట్ పౌడర్లో మంచిగా మిక్స్ అయిపోయేలాగా బాగా కలిపేసుకున్నాను. ఆ తర్వాత గోరువెచ్చని పాలు నేను ఇక్కడ వేస్తున్నాను అనమాట. మరి వేడిగా ఉండొద్దు, రూమ్ టెంపరేచర్ పాలు కూడా కాదు, కొంచెం గోరువెచ్చగా పాలను చేసుకొని ఇందులోకి వేసేసుకొని ఇలా ముద్దలాగా చేసేసుకున్నాను అనమాట ఇదంతా కూడా. ఇప్పుడు దీన్ని నేను ఇక్కడ ఒక ట్రేలో అయితే సెట్ చేసుకోబోతున్నాను. ఇందులో నేను కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ లేదా నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని బ్రష్తోని మంచిగా స్ప్రెడ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ ముద్ద అంతా కూడా ఇందులోకి వేసేసుకొని మంచిగా సెట్ చేసేసుకోవాలి. ఇలా ఈవెన్గా అంతా కూడా మంచిగా సెట్ చేసుకున్నాక మీది నుంచి మనము కరిగించుకున్న ఈ చాక్లెట్ ఉంది కదా, ఇలా చాక్లెట్ అంతా కూడా దీని మీద వేసేసుకుందాం. ఇలా వేసుకొని మంచిగా చాక్లెట్ అంతా కూడా దీని మీదకి బాగా సెట్ అయిపోయేలాగా ఒకసారి బాగా సెట్ చేసుకుంటే స్పూన్తోని, నేను ఇక్కడ స్పూన్తో సెట్ చేసుకుంటున్నాను. ఇలా స్పూన్తో సెట్ చేసుకున్నాక దీన్ని మనము ఫ్రీజర్లో పెట్టేసుకుని మంచిగా కాసేపు ఫ్రీజ్ చేసుకోవాలి. ఇలా చేస్తే కనుక మనకు చాక్లెట్ అంతా కూడా గట్టిపడి మంచిగా ఫ్రీజ్ అయిపోతుంది. నేను ఇక్కడ మీది నుండి కొంచెం నేను ఇక్కడ బాదం వేస్తున్నాను, చిన్నగా తరిగి ఇందులో బాదం వేస్తున్నాను మీది నుండి. అలాగే పంకిన్ సీడ్స్ కూడా వేసుకున్నాను, గుమ్మడికాయ గింజలు. ఇలా పంకిన్ సీడ్స్ ఇవి వేసుకోవడం వల్ల చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఇలా మంచిగా ఒకసారి సెట్ చేసుకున్నాక దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక 20 నుండి 30 నిమిషాల సేపు మంచిగా ఫ్రీజ్ చేసుకుంటే ఈజీగా మనకు ఈ చాక్లెట్ అంతా కూడా సెట్ అయిపోతుంది. ఇప్పుడు నైఫ్ సహాయంతో ఇలా ఎండ్స్ అంతా కూడా ఒకసారి సపరేట్ చేసుకొని దీన్ని మనము డిమాల్ట్ చేసేసుకుందాం. నేను ఇక్కడ ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను ఇదంతా కూడా. ఇలా బ్యాక్ సైడ్ నుంచి ట్యాప్ ట్యాప్ చేస్తే ఈజీగా మనకు ఇది ఊడి వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా ఆ టెక్స్చర్ ఎంత బాగా సెట్ అయిందో అసలు. ఇలా మనము ఫ్లిప్ చేసుకొని దీన్ని మనము బర్ఫీ షేప్స్లో కట్ చేసుకుంటే ఈజీగా మనకు డ్రై ఫ్రూట్ khajoor burfi అయితే రెడీ అయిపోయిందనమాట. చూసారు కదా ఎంత టేస్టీగా యమ్మీగా కనిపిస్తుందో. చాక్లెట్ కూడా వేసుకోవడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా యమ్మీగా ఉంది చాక్లెట్ ఫ్లేవర్తో. మీరు కావాలంటే మనం డ్రై ఫ్రూట్స్ పౌడర్ చేసుకున్నాం కదా, అక్కడే కొంచెం కోకోవా పౌడర్ కూడా వేసుకుంటే మంచి కోకో చాక్లెట్ ఫ్లేవర్తోని సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా మీరు కావాలంటే ఏమన్నా ఇంకా డ్రై ఫ్రూట్స్ లైక్ పిస్తాషియో కానీ ఏదన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర ఏది అందుబాటులో లేకపోతే మీ దగ్గర ఉన్న వాటితోనైనా కూడా ఇది మనము ట్రై చేసి తీసుకోవచ్చు. చాలా అంటే చాలా healthy, చాలా టేస్టీ కూడా. పిల్లలకు ఇలా స్నాక్స్ చేసి పెడితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.